కొత్తగా వచ్చే పోర్టు సీఈఓ కంటైనర్ టెర్మినల్ను రీఓపెన్ చేసి టెర్మినల్పై ఆధారపడిన 10,000 మందికి జీవనోపాధి కల్పించాలని కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు ప్రాధేయపడ్డారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురంలో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ నిన్న మొన్నటి వరకు టెర్మినల్ ఎక్కడికి పోదు అని చెప్పిన మాటలు అబద్దమని సాక్షి పత్రికలో వచ్చిన వార్తతో తేలిపోయిందని చెప్పారు. కంటైనర్ టెర్మినల్ తరలింపు కారణంగా ఉపాధి లేక కనీస అవసరాలకు కూడా ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. స్థానికుల సహకారంతో త్వరలో నిరసన ప్రదర్శన చేపడతామని ఉద్యోగులు చెప్పారు. ఈ కార్యక్రమంలో రామారావు, ఆనంద్, మురళి, అజయ్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నేను కృష్ణపట్నం పోర్టులో గత 6 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇటీవల ఒక 4 నెలల క్రితం పోర్టు కంప్లీట్గా వర్క్ లేదండి. అసలు లేదు అని అంటే ఎలా అంటే రేపు నెలలో వస్తుంది, రేపు నెలలో వస్తుంది అని చెప్పి సంవత్సరం నుంచి లేదు వర్క్. సరే, సంవత్సరం తర్వాత అన్నా వస్తుంది కదా అని అంటే కంప్లీట్గా టెర్మినల్ క్లోజ్ చేశారు. టెర్మినల్ క్లోజ్ చేశారని మంత్రి దగ్గరికి వెళ్తే మంత్రి గారు ఏమంటారంటే టెర్మినల్ క్లోజ్ చేయలేదు అని చెప్పని అంటారు. ఇక్కడ చూస్తే అసలు ఏమీ లేవండి, లోపల ఎంటీ యార్డ్. సరే, ఒక వెజల్ వచ్చింది, ఆ వెజల్లో అయితే మొత్తం ఎంటీ కంటైనర్స్ వచ్చాయి. ఇప్పుడు 3 నెలల నుంచి ఈఎంఐలు కట్టుకోలేక ఇంట్లో మెయింటెనెన్స్, పిల్లల స్కూల్ ఫీజులు, ఇట్లా ప్రతి ఒక్కటి సమస్యగానే ఉంది. ప్లస్ ఇప్పుడు ఒక దగ్గర పనిచేస్తూ మళ్ళీ ఇంకో చోటుకి స్థానికంగా మారాలనన్నా కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆర్థికంగా అందరూ లోపల కుంగిపోయి ఉన్నారండి అందరూ. సరే, ఈ దుమ్ము, ధూళి, బొగ్గు ఇవన్నీ ఎన్ని బాధలు పడినప్పటికీ ఏదో పని జరుగుతుంది, ఇంట్లో వాళ్ళని పోషిస్తూ ఉన్నామనన్న సంతృప్తి అన్నా కలిగేది ఇంతకుముందు. ఇప్పుడు మరీ ఒక 4 నెలల నుంచి అయితే కంప్లీట్గా ఒక రూపాయి ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. ఇక రానున్న రోజుల్లో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఎన్ని ఉద్యమాలు చేపట్టి ఏం చేసినా కూడా దీని మీద స్పందించే వాళ్ళు లేరు. మన ప్రస్తుతం ఉన్నటువంటి మన సీఈఓ గారు ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని అన్నారు. ఆయన అయితే అబద్ధం చెప్పిన దానికో మరి ఏమో దేవుడు శిక్ష చేశాడో తెలియదు, ఆయన అయితే చేంజ్ అయిపోయారు. మరి కొత్త సీఈఓ గారు రేపు 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 1 నుంచి వస్తారని చెప్పి అంటున్నారు. మరి అదానీ గారు ఈ 10,000 కుటుంబాలని దృష్టిలో ఉంచుకొని, కొత్త సీఈఓ గారు ఈ 10,000 కుటుంబ ఆకలి బాధలు దృష్టిలో ఉంచుకుని వాళ్ళలాగే మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి అన్న సంగతి మర్చిపోకుండా కొంచెం దృష్టిలో పెట్టుకొని అందరి మీద దయ ఉంచి మీరు ఈ పోర్టుకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్నమాట, సెక్యూరిటీ గార్డు దగ్గర నుంచి పనిచేసే వాళ్ళ వరకు అందరినీ దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మీకు అందరికీ తెలిసిందే, 3 నెలల నుంచి కంటైనర్ టెర్మినల్ క్లోజ్ అయిందని చెప్పి మేము ధర్నాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం. అసలు ఇక్కడ ఎందుకు మేము కంటైనర్ టెర్మినల్ చేయాలనేది కూడా ఏంటంటే, చెన్నైలో ఒక కంటైనర్ క్లియర్ అవ్వాలన్నా మినిమం 15 రోజులు 10 రోజులు పడుతుంది. ఇప్పుడు వైజాగ్ నుంచిలో అదే పరిస్థితి. ఇక్కడ ఏంటంటే మనకి వీలైన తొందరగా కంటైనర్ క్లియర్ అయిపోయి 2-3 రోజుల్లోనే కస్టమర్కి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇది సెంటర్ పోర్ట్. ఇప్పుడు మనకు ఉన్న కస్టమర్స్ రాయలసీమ, పల్నాడు, చెన్నై, ఎవరికి ఎట్లా విత్ ఇన్ 2-3 డేస్ అంటే 2-3 రోజుల్లోనే కంటైనర్ కస్టమర్ దగ్గరికి వెళ్ళి తిరిగి ఎంటీ యార్డ్కి వస్తుంది అనమాట. దీని కారణంగానే ఇది ఒక గేట్వే పోర్టు, సెంటర్ పోర్ట్ అవటం వల్ల ప్రతి కస్టమర్ కానీ ఈ పోర్టుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ 3 నెలల నుంచి కంటైనర్ మూతేయడం వల్ల 10,000 మంది రోడ్డును పడ్డం, రోజు ధర్నాలు చేస్తున్నాం. కానీ ఎవరు పోర్టు పోలేదు, కంటైనర్స్ వస్తాయి, వెజల్స్ వస్తున్నాయని చెప్పి మాయ మాటలు చెప్తూ గడుపుతా వచ్చారు. మొన్న 24వ తారీఖు సాక్షి పేపర్లో క్లియర్ కట్గా వైజాగ్ ఇష్యూ అవటం వల్ల కృష్ణపట్నం రావాల్సిన కంటైనర్ వైజాగ్ వెళ్ళింది. ఎందుకంటే కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేసేసారు, దానివల్ల కంటైనర్ వైజాగ్ వచ్చిందని చెప్పి క్లియర్ కట్గా రాశారు. సో ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఈ విషయం అర్థం చేసుకొని మాకు సపోర్ట్ చేసి అతి త్వరలో కృష్ణపట్నం కంటైనర్ ఓపెన్ చేసే విధంగా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని మేము ఆయనకి ట్రాన్స్ఫర్ సంథింగ్ జరిగింది, ఇక్కడ నుంచి తీసేయడం జరిగింది. వచ్చే సీఈఓ అయినా ఈ పరిస్థితుల్ని, మా బాధల్ని అర్థం చేసుకొని కంటైనర్ టెర్మినల్ ఓపెన్ చేయడానికి తన వంతు కృషి చేస్తానని ఆశిస్తూ దానికి welcome చెప్తూ.
3 నెలల నుంచి ఈ కంటైనర్ టెర్మినల్ గురించి పోరాటం చేస్తున్నాము. ఎవరైతే దీన్ని ఎక్కడ పోలేదు ఎక్కడ పోలేదు అన్నారో సీఈఓ గారు అయితే కాగానే గారు అయితే, ఈరోజు అయితే ఇది సాక్షి మీడియా ద్వారా అందరికీ తెలిసింది. నిన్న సోమిరెడ్డి గారు కూడా దీని గురించి మాట్లాడినారు. ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే నష్టపోయారు. 3 నెలల నుంచి అందరూ ఖాళీగా రోడ్డు మీద ఉన్నారు. ఎవరైతే రోడ్డును పడ్డారో వచ్చే త్వరలో ఈ రోడ్డును పడిన ఉద్యోగస్తులు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ టెర్మినల్ వల్ల కొన్ని చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ అందరూ ఈరోజు మూసుకోవాల్సి వచ్చింది. టెర్మినల్ ఉంటే ఇక్కడ ఉండే ఎంప్లాయ్మెంట్ కానీ అక్కడ రెంట్ తీసుకోవడం కానీ వ్యాపారం కానీ వాళ్ళు జరుగుతాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ నష్టపోయారు ఈ కంటైనర్ టెర్మినల్ వల్ల. వచ్చే నెలలో ఈ కంటైనర్ టెర్మినల్ గురించి పర్మిషన్ అనుమతులు తీసుకొని, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ దాన్ని చూసుకొని అనుమతులు తీసుకొని చుట్టుపక్కల రైతులతో గ్రామ ప్రజలతో ఎవరైతే నష్టపోయారో వ్యాపారస్తులు కానీ కొంత సంబంధించి ఆఫీస్ రూములు కానీ ఉద్యోగస్తులు కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే దీని మీద ఆధారపడ్డారో అందరూ రోడ్డు పడ్డారో వాళ్ళందరినీ కలుపుకొని భవిష్యత్తులో రేపు నెలలో ముత్తుకూరు ఆఫీస్లో ఎంఆర్తో పర్మిషన్ తీసుకొని పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకొని వాళ్ళ అనుమతులు ఇస్తే మేము కంపల్సరీగా ముత్తుకూరు నుంచి కృష్ణపట్నం గోపాలపురం దాకా దీనికోసం కంటైనర్ టెర్మినల్ కోసం ఇంకా ముందు ముందు నిరసన తెలుపుతామని.
ఎంప్లాయీస్ తరఫున మాట్లాడుతున్నాం. నా పేరు రామారావు. మా అనేక ఉద్యమాల ఫలితం వల్ల జరిగే ఈ సంఘర్షణలో కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ ఏదైతే చెన్నైకి వెళ్ళిందో దాని గురించి మా పోరాటాలు ఒకదాని మీద ఒకటి చేసుకుంటూ మా 10,000 ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ తరఫున మేము ఈ యొక్క పోరాటాన్ని సాగిస్తున్నాము. అయితే దీని విషయంలో మన మినిస్టర్ గారు అయిన కాకాని గోవర్ధన్ గారు మొన్న ఇంతకుముందు మేము కలిసినప్పుడు ఎక్కడి నుంచి కంటైనర్ టెర్మినల్ వెళ్ళలేదు, ఆ తర్వాత ఆడియో క్లిప్పింగ్ కొన్ని చూపించేసి ఎంటీ వెసల్స్ వస్తే దాన్ని చూపించేసి కంటైనర్ టెర్మినల్ ఇక్కడ కార్యకలాపాలు జరుగుతున్నాయి, ఇక్కడేం మూయలేదు అని చెప్పారు స్పష్టంగా అతను. అయితే ఈరోజు మీరు చూశారు 24వ తారీఖు మన సాక్షి పేపర్లో కూడా కంటైనర్ టెర్మినల్ ఇక్కడ క్లోజ్ చేయడం జరిగింది అని చెప్పి మెయిన్ హెడ్డింగ్స్లో వేశారు. ఏదైతే ఈ మధ్య డ్రగ్స్ విషయంలో ఒక కంటైనర్ పట్టుకున్నారో వైజాగ్లో, ఆ కంటైనరు వాస్తవంగా అది కంపెనీ వచ్చేసి ప్రకాశం జిల్లాలో ఉన్న కంపెనీ. అయితే వాళ్ళు ఇంపోర్టర్స్ కూడా ఇక్కడికే ప్రిఫర్ చేశారు కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్కి. కానీ కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ 20వ తారీఖు జనవరిలోనే క్లోజ్ చేశారు. అందువల్ల కంటైనర్ ఇక్కడికి రాదు, ఇక్కడ నుంచి వైజాగ్కి షిఫ్ట్ చేశారు ఆ కంటైనర్. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ మనకి జనవరిలోనే క్లోజ్ చేశారు క్లారిటీగా. దీని క్లిప్పింగ్లో సాక్ష్యాలతో సహా మన సాక్షిలో ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా మన జీజేరావు గారు కూడా ఎన్నో అబద్ధాలు చెప్తూ కంటైనర్ టెర్మినల్ మేము క్లోజ్ చేయలేదు, అన్ని కార్యకలాపాలు జరుగుతున్నాయి అని చెప్పి మనకెంతో స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఆయనకి ఇప్పుడు అర్థమవుతుంది, ఆ జనాలందరికీ ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే ఇది వాళ్ళు చెప్పేదంతా జీజేరావు గారు కానీ, ఎక్స్ మినిస్టర్ గారు, మినిస్టర్ గారు కానీ, కాకాని గారు కానీ వీళ్ళందరూ చెప్పిందంత అబద్ధం అని తేట తెల్లమైంది సాక్షి పేపర్లో గుండా. అదేవిధంగా ఈ జీజేరావు చేసిన ఇవన్నీ కంటైనర్ టెర్మినల్ ఇక్కడ షిఫ్ట్ చేయటం వల్ల, అక్కడికి చెన్నై షిఫ్ట్ చేయటం వల్ల, మేమందరూ యాజిటేషన్ చేయటం వల్ల అతన్ని కూడా ఇక్కడ నుంచి సిఇఓ పదవి నుంచి తొలగించి బయటికి పంపిస్తున్నారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చే సిఇఓ గారు కూడా ఎవరైతే ఉన్నారో న్యూ సిఇఓకి మేము welcome చెప్తూ మా 10,000 మంది జీవితాల్ని కాపాడమని ఆయన్ని కోరుకుంటూ ఇక్కడ కంటైనర్ టెర్మినల్ రీఓపెన్ చేసి మా 10,000 మందికి జీవనోపాధి కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడున్న ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు కూడా మాతో మమేకమై ఈ యొక్క ప్రాబ్లం గురించి అందరూ వాళ్ళకి చెప్పడం వల్ల ముత్తుకూరు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్నట్టు గ్రామ ప్రజలు కానీ అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇదే ఉద్యమంలో మేము మున్ముందు ఉద్యుత్ రూపంలో తీసుకెళ్ళటానికి మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.